ఓం మహాగణాధిపతి నమ ఓం గృభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మాకు ఏ రాశి వారితో అంటే ఇప్పుడు మీరు పలానా నక్షత్రం అనుకోండి ఉదాహరణకు అశ్విని నక్షత్రం లేకపోతే మేషలగ్నము వృషభ లగ్నం లగ్నము అండి మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటిది ఒకటి ఉంటుంది కానీ ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూడ చూసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా రాశిపరంగా చూసుకోమని చెప్పారా లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలని చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క విషయాలను నేను చెప్తున్నా చెప్తున్నటువంటిది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు కూడా ఏమిటిది అంటే మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం అది ఫ్రెండ్సా రిలేటివ్స్ ఆ మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు పెట్టుకోండి అది ఇబ్బంది కానివ్వండి ఒక యోగం కానివ్వండి కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో ఏమండి ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసింది దానికి కూడా మహాదశ రావాలి పాయింట్ నెంబర్ రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్ ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఫలితాలను ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసీ అంటారు ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది ఏ గ్రహంతో చూడబడుతుంది అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది ఏ గ్రహంతో కలిసింది ఏ గ్రహంతో చూడబడుతుంది ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి రెండో పాయింట్ ఇక మూడో పాయింట్ ఏమిటంటే మీకు ఏదైనా ఎవరితోనని ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ అయితే కొన్నారు అది పలానా రిలేషన్స్లో ఏ ఉద్వారణం కొనడం జరిగింది అది నష్టపోయింది కానీ ఒక పెద్ద యోగం ఉందనుకోండి మీ జాతకంలో దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకి చక్రంలో విపరీత రాజ్యోగాలు నీచవంగ రాజ్యయోగాలు అనుకుని ఉంటాయి ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు కనుక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు అబ్బాయి ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతుంది దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు లేదా ఒక్కొక్కసారి ఏమిటో నుండి ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్ సడన్ గా మంచి ప్లేస్ లో ఉన్నా అనుకుంటే ఖాళీ చేశామన్నాడు అనుకుంటాయి ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను వాళ్ళు వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి మిస్ అవ్వడమే మంచిది అవుతుంది అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి ఇవన్నీ కూడా ఒక విపరీత రాజయోగాలు నీచమంగ రాజయోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి ఇది మీరు గుర్తించాలి అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్ ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా ఓకే ఇది ఒక విపరీత రాజ్యోగం నిజమంగా రాజ్యోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది ఒక్కొక్కసారి మనకి బాగా దేవత దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే బయలుదేరదాం అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి ప్రయాణం రూపంలో కానివ్వండి లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్నా ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిలో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్ ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం తెలుపు రంగు వస్త్రం లేదండి ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం లేదు గోసేవ చేయడం లేదంటే నా దగ్గర బోర్డు డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అన్నదానం చేయడం లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకున్నాం అంటే ఏమిటి మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న టాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య ఆరోగ్య సమస్య కానీ ఒక్కొక్కసారి ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్ట్లు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది అంతే అంతేదంటే సైంటిఫిక్గా మనం చూసుకుంటే అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో ఈ కలియుగం అంటారు నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి సమస్య వచ్చింది సమస్య గురించి భయపడాల్సిన లేదు సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం శ్రీమాత్ర ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకుండే నక్షత్రాలు ఏమిటి ధనస్సు రాశిలో మూల పూర్వాషాఢ ఉత్తరాషాడ ఒకటో పాదము ఈ యొక్క నక్షత్రాలు బేస్గా తీసుకొని తారాబలాలు అంటారంటే జన్మతార సంత తార విపత్ క్షేమతార ఇలాగా మిత్రాపలం మిత్రతార వరకు ఉంటాయి ఈ తారాబలాలు తీసుకొని ఆ విపత్తార ఉండే నక్షత్రం వాళ్ళతోనే కలవను లేదా నైదన్ తార వాళ్ళతో కలవను ఇట్లా అనుకుంటుంటారు కానీ అది కాదు కాన్సెప్ట్ అది కేవలం ముహూర్తానికి చూసుకోవాలి మరి తారా సంబంధించిన ఎక్కడ చూసుకోవాలంటే ఇద్దరి నక్షత్ర అధిదేవతలు అధిష్టాన దేవతలు ఈ రెండు నక్షత్రాలకు ఉండేటువంటి తత్వాన్ని బట్టి అక్కడ మ్యారేజ్ మ్యాచింగ్లో మీకు మనసులు కలుస్తాయా లేదా అని చూడడం వరకు చూసుకోవాలి కానీ మరి ఎటువంటి వారితో ఇబ్బంది వస్తుంది అంటే మీ ధనుర్లగ్నానికి శుభులు పాపుల్ని వేరు చేసి అక్కడ ఉండేటువంటి భావాధిపతి ఎంతవరకు అనే విషయాన్ని తీసుకొని మనం రెషన్ తీసుకోవాలి అంటే అలాగా ఇప్పుడు స సాధారణంగా ధనుర్లగ్నానికి శుభులెవరు అంటే లగ్నాధిపతి అయిన గురువు పంచమాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యాధిపతి అయినటువంటి రవి అష్టమాధిపతి అయినప్పటికీ కూడా ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్తూ ఉంటారు పరాసర పరాసరుడు చెప్పినటువంటి వాటిలో అదేవిధంగా పాపులు శని అంటే ద్వితీయ తృతీయాధిపతి అయిన శని సప్తమ దశమాధిపతి కేంద్ర కేంద్రాధిపత్యం వచ్చినటువంటి బుధుడు మరియు అదేవిధంగా అన్నిటికంటే ఎక్కువ పాపి శుక్రుడు అందుకే ధనుర్లగ్నంలో జన్మించారు అంటే వాళ్ళకి వివాహము వివాహ సంబంధించినటువంటి విషయాలు వివాహ జీవితము భార్య లేదా భర్త వీటి మూలంగానే ఎక్కువ కర్మ అనుభవిస్తుంటారు మీరు గమనించండి కావాలంటే నేను చెప్తున్నాను అని కాదు వాళ్ళకి మాక్సిమం ఆ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది అందులో ముఖ్యంగా శుక్రుడు పాడైతే మరింత ఎక్కువగా ఉంటుంది శుక్రుడు బాగున్నాడు ఏం కాదంటే బాగున్నాడు అని పన్నెండులో ఉండాలి శుక్రుడు వీళ్ళకి అప్పుడు ఇబ్బంది ఉండదు పదకొండులో ఉన్న ఆరులో లోనికి ఎక్కువ ఇబ్బంది పడతారు అయితే ఇక్కడ ఈ శుక్రగ్రహం ఎంత ఎక్కువ పాడైతే స్త్రీ మూలకంగా లేదా వివాహం మూలకంగా అంత ఎక్కువ ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోవాలి అంటే వీళ్ళకి ఎక్కువగా ఇబ్బంది ఇచ్చేది కూడా ఇదే కానీ అదే శుక్రుడు బాగున్నాడు అదే మంచి కూడా చేస్తుంది అంటే ఏమిటి ఇక్కడ శుభుడు పాపులు వేరువేరుగా చేసినప్పటికీ కూడా మీకు అసలు ఏ రూపంలో ఇబ్బంది వస్తుందో ముందుగా తెలుసుకోవాలి దానికి లలితహాస్త్ర నామాలు రెగ్యులర్గా చేసుకోవడం లేదా వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శోభిత కందరాయ గందరమ చేసుకోవడం లేదా ఓం శివకామేశ్వర అంకస్థ శివ స్వాధీన వల్లభాయ అయ్యే చేసుకోవడం చేసుకుంటూ ఉంటారు అయితే ఇక్కడ ధన విషయాల్లో శనివారాలు లేదా శని నక్షత్రాలు ఉన్నప్పుడు అప్పుడు ఇబ్బంది వస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకుంటే లేదా శని నక్షత్రం వారితో అంటే అలాగా అది కూడా శని పాడైతేనే బాగుంటే కాదు అంటే అట్లాగా మనకి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పుష్యమి అనురాధ మరియు ఉత్తరాబాద్ లేదండి నేను శుక్ర నక్షత్రాల రోజే ఇక్కడ ఎలాంటి ఈ లగ్నానికి పాపి కాబట్టి శుక్రుడు శుక్ర నక్షత్రాలు ఏమేమి ఉంటాయి మనకి భరణి ఉబ్బ పూర్వాశ ఈ నక్షత్రాల్లో ఈ నక్షత్రం మరింత ఎక్కువగా ఎఫ్లిక్ట్ అయింది ఈ మనీ మ్యాటర్స్ విషయంలో అప్పులు విప్పచ్చ తీసుకునే విషయంలో ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయంలో ఈ రోజుల్లో ఈ నక్షత్రాలు గల వాళ్ళతో కొంత ఎఫెక్ట్ ఉంటుంది కానీ మనం చూడాల్సింది మాత్రం ఫైనల్గా అసలు ఏ భావాధిపతి ఏ రాసుల్లో పాడయ్యాడో అదే మీకు మేజర్గా మహాదశ అంతర్దశల్లో ఆ రోజుల్లో ఇబ్బంది ఇస్తుంది అయితే మీకు ఎక్కువగా ఎవరిని ఆరాధన చేస్తే ఇబ్బంది నుంచి బయటపడతారు అంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన ఖచ్చితంగా మిమ్మల్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ వారు చూసుకుంటారు